ఐఏఎస్ ఇన్స్టిట్యూట్ నిర్వహిస్తున్న ఆల్ ఇండియా స్కాలర్షిప్ ఎగ్జామ్ పాస్ అవ్వండి టూ ఇయర్స్ ఫీజ్ లో ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే పే చేయండి ఎవరి బాస్ ఎవరికి బాస్ ఆడికి ఆడి కొడుక్కి ఆడి తమ్ముడికి కూడా నేనే బాస్ ఇది పుష్ప టూ లోని అల్లు అర్జున్ చెప్పే డైలాగ్ అయితే ప్రస్తుతం ఈ డైలాగ్ ట్రెండ్ అవడంతో పాటు హాట్ టాపిక్ గా మారింది ఈ డైలాగ్ మెగా ఫ్యామిలీని ఉద్దేశించే చెప్పాడంటూ మెగా ఫ్యాన్స్ మండిపడుతున్నారు ఇక ఇండస్ట్రీలో బాస్ అని మెగాస్టార్ చిరంజీవిని పిలుస్తారు అది అందరికీ తెలిసిన విషయమే బాస్ కొడుకు ఎవరు బాస్ తమ్ముడు ఎవరో కూడా టాలీవుడ్ జనాలకు తెలుసు అలాగే అలాగే పావలా పర్సెంట్ వాటా గడివి ఏంటా నీ మాట వినేది పావలా లేకున్నా పౌరుషం ఎక్కువ వెదవకి వంటి డైలాగ్స్ పైన కూడా ఫ్యాన్స్ తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు పవన్ కళ్యాణ్ ని కొందరు యాంటీ ఫ్యాన్స్ ఈ విధంగా ట్రోల్ చేస్తూ ఉంటారు అల్లు అర్జున్ కి సుకుమార్ కి ఈ విషయం తెలియంది కాదు తెలియకుండా పెట్టారంటే నమ్మడానికి జనాలు పిచ్చివాళ్లు కాదు అని కొందరు ఈ వ్యాఖ్యల్ని సమర్థిస్తున్నారు ఇక సినిమాలో ఈ డైలాగ్స్ మెగా ఫ్యామిలీకి టార్గెట్ గానే ఉన్నాయంటూ మెగా ఫ్యాన్స్ ఆవేశంతో రగిలిపోతున్నారు ఈ సినిమాలో మరో డైలాగ్ చూస్తే ఒకడి ఎదుగుతుంటే చూడలేని వాడు డౌన్ కావాలని కోరుకునే చాలా మంది ఉంటారు అన్న డైలాగ్ కూడా వైరల్ అవుతోంది ప్రస్తుతం సోషల్ మీడియాలో అల్లు అర్జున్ పై ఒక వర్గం వారి నుంచి ట్రోలింగ్ నడుస్తోంది ఏది ఏమైనా బన్నీ ఫ్యాన్స్ అయితే ఈ డైలాగ్స్ ని బాగా ఆస్వాదిస్తున్నారు అయితే రెగ్యులర్ ఆడియన్స్ ఏ మేరకు వీటిని ఆదరిస్తారు అనేది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది సోషల్ మీడియాలో కాంట్రవర్సీకి సినిమాలోని అల్లు అర్జున్ చెప్పిన డైలాగ్స్ మరింత ఊతమిచ్చే అవకాశం ఉందనే ప్రచారం జరుగుతుంది అయితే కథను బట్టి చూస్తే దర్శకుడు సుకుమార్ కంటెంట్ కు తగ్గట్టే ఆ డైలాగ్స్ రాసుకున్నట్టు అర్థమవుతుంది క్యారెక్టర్ మాత్రమే బన్నీ ఆ విధంగా డైలాగ్స్ చెప్పినా కొందరు మాత్రం కావాలని ఆ డైలాగ్స్ ని కాంట్రవర్సీలోకి లాగుతున్నారని పలువురు తప్పుబడుతున్నారు దీంతో ఆ డైలాగ్స్ ఇంకెంత వైరల్ అవుతాయో అనే కామెంట్స్ కూడా వినిపిస్తున్నాయి ఇక మెగా ఫ్యామిలీ అల్లు అర్జున్ మధ్య గొడవలు నిజమే అయినా వాళ్ళు కలిసిపోవడానికి పెద్దగా సమయం పట్టకపోవచ్చు కానీ మెగా ఫ్యాన్స్ మాత్రం ఈ డైలాగులతో బన్నీ మీద పగబట్టేశారు మెగా ఫ్యామిలీ నుంచి హీరోగా ఎదిగి వారిపైన ఎందుకు ఇంత పగ పెట్టుకున్నావు బన్నీ అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ పెడుతున్నారు